హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ ఫామ్కి వచ్చాము. ఫామ్లో విత్తనాలు అవి పెడుతున్నాము, సమ్మర్ సీడ్స్. సో మొన్న హార్వెస్ట్ చేసిన చిలకడ దుంపలు కొన్ని ఇక్కడే ఉంచామాట, కాల్చుకుని తిందామని. కొన్ని పట్టుకెళ్ళిపోయాము, పంచిపెట్టేసాను కొన్ని. కాకపోతే చిన్నప్పుడు నేను చిన్నమ్మ వాళ్ళ ఊర్లోనే అన్నం అది ఉడుకుతున్నప్పుడు కింద చిలకడ దుంపలు వేసి ఉడకపెట్టుకుని అవి కాలిని తింటాం నాకు బాగా గుర్తుమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఉడకపెట్టిన వాటికన్నా కాల్చినవి చాలా బాగుంటాయి. సో కాల్చి ఇవాళ చూద్దామని కొంచెం ఉంచాను. అండ్ మా పక్కన సైట్లో ఎవరో కౌలుకు తీసుకుని లీజుకు తీసుకుని ఏవో పండిస్తున్నారన్నమాట. ఏం పండిస్తున్నారంటే వంకాయలు ఏవో. లాస్ట్ సీజన్లో వేరుశనగ పండించారు, ఇప్పుడే ఇన్ని వేరుశనగకాయలు తీసుకొచ్చారన్నమాట. వేరుశనగ ఉడకపెట్టుకుని కింద చిలకడ దుంపలు కూడా కాల్చుకుందాం. ముందు పెట్టే దేవుడు. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవి లావి, సన్నయి, మీడియం సైజువి అన్నీ తెచ్చానండి. బండగా ఉన్నాయి, మరి కాలుతాయో లేవో అని. సో అన్ని సైజులు వేసి చూద్దాం. మొత్తానికైతే కాల్చిన చిలకడ దుంపలు టేస్ట్ చేయించవలసిందే వీళ్ళతో. వేరుశనగకాయలు చిన్న కాయలండి. మనం అప్పుడు 3-4 గింజలు ఉన్న కాయలు వేసాము, సరిపోతాయేమో. అవి కూడా విత్తనాలు కూడా మనం మామూలుగా కొనలా, బయట అమ్ముతారు కదా గుట్టలు పోసి, వాళ్ళ దగ్గర తీసుకుని ఆ విత్తనాలు పెట్టాము. ఇప్పుడు ఈ దేవుడు తీసుకొచ్చాడు, మొన్న పెట్టినవి కూడా ఇయ్యే విత్తనాలు కదా మనం, చిన్నగా మళ్ళీ ఈ సైజు విత్తనాలు వస్తాయి. సాల్ట్ కూడా వేస్తున్నాను.
వేద్దాం. ఈ అప్పుడు ఒక్కదాన్నేగా ఏం కాల్చలేదు నేను, ఎవరో ఒకళ్ళు వెనకాల.
తగ్గాలి మళ్ళీ ఎక్కువ.
ఎక్కువైతేనా ఎవరో ఒకళ్ళు ఉండేవారు హెల్ప్ చేయడానికి. ఈ వెనకాల ఉంది ఖాళీ, పెడదామా? గుడ్డ తెస్తానండి. ఇవన్నీ అంటే ఇలాగ కట్టెల పొయ్యి మీద వండుకోవటం, ఇలాగ ఓపెన్లో లైక్ ఆరు బయట వండటం కానీ తిరగటం కానీ అవన్నీ కూడా మాకు ఇప్పుడు మేము ఉండే అర్బన్ జంగల్స్లో అవ్వదు కదండి. సో ఎప్పుడు కుదిరితే అప్పుడు ఎంత వీలైనంత, ఎంత పాసిబుల్ అయితే అంత ఇలాంటి ప్లేసెస్లో స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుందండి, ఇష్టపడతాను. అండ్ మీలో చాలామంది కూడా ఇలాంటి అభిరుచులే ఉండొచ్చు. సో ఇలాంటి వీడియోస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది ఎంత బాగుంటాయో ఏంటో వాళ్ళు కూడా ఒకసారి లైక్ అనిపిస్తుంది. అండ్ అది అట్లీస్ట్ ఇప్పుడు కుదరకపోయినా ఈ బిజీ స్కెడ్యూల్స్లో తర్వాత ఎప్పుడన్నా ఫ్యూచర్ లైఫ్లో ఎప్పుడన్నా ఇలాంటి లైఫ్ అందరూ అంటారు you are living my dream life Madhavi గారు అని మెసేజెస్ వస్తుంటాయి. ఇంకా స్ట్రాంగ్గా ఆ థాట్స్ మీలో బలపరచడానికి ఇలాంటి వీడియోస్ చేయాలనిపిస్తుందండి. ఎంత బాగుంటుందో చూడండి, ఎంత కామ్గా పీస్గా ఎంత బాగుందో. అండ్ ఇంకా మనకు నచ్చిన వాళ్ళు కూడా మన చుట్టూ ఉన్నారనుకోండి ఇంకా ఆనందంగా ఉంటుంది. మేము కరెక్ట్గా వెళ్ళిపోయే టైం అంటే బర్డ్స్ ఇంటికి వచ్చేస్తాయి అన్నమాట. చిలుకలు అవి ఎక్కువ ఉంటాయండి చుట్టుపక్కల, గోరింకలను. సో సౌండ్లు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ కామ్గా ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి ఈ టైంలో. అంటే ఎండ తగ్గిపోయినాక, మేము వచ్చినప్పుడు కొంచెం ఎండ ఉంటుంది, వెళ్ళిపోయే కొంచెం ముందు చీకటి పడినాకే వెళ్తాం అన్నీ కంప్లీట్ చేసుకుని. చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇంకెవరు లేరు కూడా కదా, చుట్టుపక్కల ఏం లేవు కదా, ఏదో మన కోసమే తయారైనట్టు ఈ ప్లేస్ అన్నట్టు ఉంటుంది నాకు. అండ్ ఆ వీకెండ్ కనుక ఒక్కసారన్నా రాకపోతే మొత్తం ఆ వీక్ అంతా పిచ్చి పిచ్చిగా ఉంటుందండి. ఆయన కూడా లైక్ మాకు అగ్రికల్చరల్ బ్యాక్గ్రౌండే కాబట్టి ఇవన్నీ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసినవే, ఇలాంటి ప్లేసెస్ లేకపోతే ఇలాంటి టైం అది. సో ఆయనకి చాలా ఇష్టం, ఆయనకి కూడా ఇష్టం కాబట్టి ఆయన చక్కగా నాతో పాటు ఇద్దరికి ఒకే రకమైన అభిరుచులు ఉండటం వల్ల చక్కగా మేము వీకెండ్స్ ఇలాగా డెడికేట్ చేయటానికి ఇంకా ప్లాన్ ఏమి లేదండి, అలా వెళ్ళిపోతుంది అంతే. అండ్ మామూలుగా ఇలాంటి ఉడకబెట్టుకునే కార్యక్రమాలు, కాల్చుకునే కార్యక్రమాలు అన్నీ మనం పొలాల్లో ఆ చేలు ఆ పంట అయిపోయిన వెంటనే కొంచెం శాంపుల్గా చేసుకుంటూ ఉంటాం కదా. లేకపోతే ఫస్ట్ టైం అవి హార్వెస్ట్ చేసి ఇంటికి వచ్చినప్పుడన్నా ఉడకబెట్టుకుని తింటారు. ఓకే, సో ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్ మాట కంప్లీట్గా. దేవుడు ఒకసారి లోపల చూద్దామా అది ఏమవుతున్నాయో?
అది. అదే. పొడుడు ఉడికిపోయినాయి.
తీసేద్దాం. తీనా ఇది?
అక్కర్లేదు. ఉడికిపోయింది. ఉడకలేదు.
తిరిగే తిరిగే తిరిగే
ఉడకలేదమ్మా. అలాగే.
ఇంకో వైపు పెట్టాలి. అది కారు ఉంటుంది కదా పట్టకర్ర లాంటిది, దాన్ని పెట్టి తిప్పుకోవాలి మనం.
అలా ఉండేయండమ్మా.
ఇటువైపు కాలేదు,
అదే అలా అలాగే కాలుతుంది, పైకే కాలుతుంది ఇప్పుడు.
ఇంకోటి వేద్దామా?
వేస్తాను.
కాదు, చిలకడ దుంపలు వేద్దామా?
వద్దు, ఇది అయిపోయాక
కాలుతుందిగా ఈ లోపల.
కాలుతుంది కనమ్మా, అగ్గారిపోద్ది.
ఇవి ఎలా ఉడికినాయో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మీకు అవకాశం దొరికితే ఇలా కాల్చుకు తినండి, మంచి వాసన వస్తుంది. కాకపోతే నేను తిన్నను, ఎందుకంటే కీటో డైట్లో ఉన్నానండి. కార్బోహైడ్రేట్స్ అస్సలు తినట్లేదు 3 మంత్స్ నుంచి, 4th month ఇది. ఓకే, ఇగో చూడు దేవుడు, ఇలా తిన్నారా ఎప్పుడన్నా మీరు?
బాగానే
బాగుందా? ఉడకబెట్టుకున్న కన్నా బాగుందా లేదా?
బాగానే ఉంది. అలాగే ఉప్పు అది వేయాలి, ఇది ఉప్పు కంటే టేస్ట్ ఉంది.
టేస్ట్ చాలా బాగుంటుంది. తిని నిశాంత్.
ఇదిగోండి, ఇది కొంచెం ఇంకా కొంచెం కాలాలి. ఇది కాలింది. దేవుడా ఇంకా వెయ్యి మరి.
అది తీసేయాలమ్మా.
ఇవి ఉడికినాయా? ఇంకొంచెం ఉడకాలి ఇది. అంటారా? ఇది కొంచెం అవ్వాలనుకుంటుంది దేవుడు.
అంతేనమ్మా, ఇంక ఉడకదు. ఉడికితే మాడొచ్చేద్ది.
మాడొచ్చినా కూడా ఇగో సన్నవి అయితే సన్నవి ఉన్నాయి ఇంకా.
అన్నీ ఒకసారి వేసేద్దాం అమ్మా.
తీసినా వేద్దామా?
ఇవి మొత్తం తీసాక అవి కాయలు చేసి తీసుకున్నాం.
నిశాంత్ వేడిగా నోరు కాలిపోతుందా? ఇవి వీళ్ళు తినేసినాక సాటిస్ఫై అయిపోయినాక వీళ్ళకి మిగిలినవి కాల్చి ఇంటికి పట్టుకెళ్తా పిల్లలకి. మా పైన వాళ్ళకి కూడా టేస్ట్ చూపిస్తాను. మరి అయితే
అయిపోయింది.
రెండునా
చూద్దాం.
ఎక్కువైపోయింది. ఉడికిపోయినాయి. మిగిలినవి కూడా ఒక్కొక్కటి అంటే లేట్ అయిపోతుందని. బేర్ గ్రిల్స్ అడ్వెంచర్స్ చేస్తున్నాను నేను.
నేసిపోయిందమ్మా.
వెనకాల సౌండ్లు వినపడుతున్నాయా? అదిగో చిలకలు. దా దా నీకు పడుతుందా?
పైన ఉందా నిషా? పైన దీంట్లో ఉంది. దా, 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 దా. గట్టిగా ఉందా?
ఒక పక్క అయిపోయినా
ఒక పక్క ఇంకొకసారి తిప్పాలి కదా. లావు డౌటే, సన్నవి అయిపోతాయి కానీ.
కావాలి.
ఇది సన్నది తీసి. సన్నగా ఉన్నాయి, ఉడికిపోతాయండి వేడికి, నిప్పులు ఉన్నాయి కదా. అండ్ ఇప్పుడు ఇలాగ వచ్చిన బొగ్గులు ఉంటాయి కదా, అవి మనం కంపోస్ట్లో జల్లుకుని మన మొక్కల చుట్టూ వేసుకోవచ్చు, లేకపోతే ఉడికిపోయింది.
ఈ కప్పేస్తాను.
ఏ ఇంకెన్ని ఉన్నాయి?
5.
ఇంకొక ఇటువైపు ఉన్నాయి ఇంకా కింద.
అవి వస్తాయి.
ఇంకా ఇవి ఉన్నాయి కదండి, అవి కొంచెం లావుగా ఉన్నాయి. ఇంకొక కొంచెం ఒక సైడ్ ఇవి కాలిపోయింది. లావుగా ఉన్నాయేమో కొంచెం ఇంకొక పక్కన కాలాలి. ఓకే, అండ్ ఇవి ఉన్నాయి ఇంకా ఉడిపోయింది. ఓకే, ఇంకొక 4-5 ఉన్నాయండి, లావుగా ఉన్నాయి.
ఇవి కూడా.
ఇదిగోండి, ఇవి ఏమో ఉడికిపోయినాయి, రెడీ అయిపోయినాయి ఇవి. ఓకే, ఇంకా కొంచెం లావుగా ఉన్నాయి, అవుతున్నాయి కదా. సో చిలకడ దుంపలు హ్యాపీగా చక్కగా బయట ఆరు బయట కాల్చుకుని ఎంజాయ్ చేస్తారు. <laughs> నేను చేయట్లేదు, బట్ ఇప్పుడు అన్నీ ఏమేమి మిస్ అయ్యానో అవన్నీ మళ్ళీ తర్వాత నేను తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి చేసుకుని తింటాను. అండ్ ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఓకే, సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇది ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటున్నాను, కాల్చి చూపించుదాం మా పిల్లలకి, వీళ్ళందరికీ కూడాను. మా పిల్లలు అంటే వీళ్ళు కూడా, దేవుడు, నిశాంతు, మా ఇంటి పైన కింద వీళ్ళందరికీ కూడాను ఇవాళ కుదిరింది. అండ్ ఇవి కూడా మన ఆర్గానిక్గా పండించుకున్న మన ఫామ్లోవే కనుక ఇంకా హ్యాపీగా ఉంది. సో ఇది ఇవాళ వీడియో. మీరు కూడా ఈ ప్రాసెస్ కాల్చుకోవటం ఇవన్నీ కూడా ఎంజాయ్ చేసి ఉంటారు అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.